బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఆశీస్సులతో మరి శాకాహార జగత్తులో భాగంగా ఈ పరిగి పట్టణంలో శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ శాకాహారులుగా మారాలి అని, మాంసాహారం మానేయాలి అని. ఆదిమానవుడి కాలంలో ఆహార పదార్థాలు లేని సమయంలో మనకి అలవాటైంది మిత్రులారా. మరి వాళ్ళ ప్రతి రంగంలోనూ అభివృద్ధి చెందాం, ఆహారం విషయంలో మాత్రం ఆదిమానవుడిగానే ఆగిపోయాం మిత్రులారా. మన ఇంట్లో చిన్న ఎలుక చచ్చిపోతేనే వాసన భరించలేం, ఎతికి ఎతికి దాన్ని పక్కన పడేస్తాం. మరి వాసనే భరించలేని మనం దానికి నూనె మసాలాలంటూ వేసి కడుపులో వేస్తున్నాం. మన కడుపు ఏమైనా శ్మశానమా? ఒక్కసారి మీకు మీరుగా ఆ ఆత్మ పరిశీలన చేసుకోండి. ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, మాంసాహారం మానేద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈ భూమి మీదకి వచ్చింది ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికే. అలాంటి ఆరోగ్యం ఆనందం ధ్యానం ద్వారా శాకాహారం మాత్రం వస్తాయి. అందుకే పిరమిడ్ సొసైటీ ప్రతి ఒక్కరి ఆనందాన్ని, ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కోరుకుంటుంది మిత్రులారా. దయచేసి ఆలోచించండి. మీకు అందించిన కరపత్రాల్లో ధ్యానం వల్ల లాభాలు ఉన్నాయి, అలాగే శాకాహారం వల్ల లాభాలు ఉన్నాయి, మాంసాహారం వల్ల నష్టాలు ఉన్నాయి మిత్రులారా. చదవండి, ఆలోచించండి. ఆలోచిస్తే ఏది మంచో ఏది చెడో మీకే అర్థమవుతుంది మిత్రులారా. మీ అందరి ఆరోగ్యం ఆనందమే మా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం మిత్రులారా. అందరూ ధ్యానం చేస్తారని, అందరూ శాకాహారులుగా మారతారని కోరుకుంటున్నాం మిత్రులారా. Thank you, thank you.
జై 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 జై.